Hi friends, welcome to S B Info. ఈరోజు మనం అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ నగదు ఆగస్టు రెండున ప్రభుత్వం విడుదల చేసింది. దీంట్లో కొంతమందికి అమౌంట్ పడలేదని తెలుస్తుంది. ఎందుకు పడలేదు, పడని వారు ఏం చేయాలి, దాని పరిష్కారం ఏంటన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో పూర్తిగా చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం మందికి అమౌంట్ జమ అయినట్లు వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు ఢిల్లీరావు గారు ప్రకటించారు. కానీ కొన్ని వేల మందికి మాత్రం అమౌంట్ పడలేదని మనకి తెలుస్తుంది. ఎందుకు ఇలా జరిగింది, ఏం చేయాలి, ఇప్పుడు పూర్తి సమాచారం తెలుసుకుందాం. చాలామందికి eKYC, NPCI mapping పూర్తి కాకపోవటం వల్ల అమౌంట్ జమ కావలేదని తెలుస్తుంది. కౌలు రైతులకు ఈ విడత అమౌంట్ వర్తించదు. అక్టోబర్లో వారికి నగదు జమ అవుతుంది. ఎవరైతే సాధారణ రైతులు, భూ యజమానులు వారు ఈ దఫా డబ్బు పొందుతారు. ప్రధానంగా మూడు కారణాలున్నాయి ఈ అమౌంట్ పడకపోవడానికి కారణాలు. ఒకటి, ఈకేవైసీ. ఈకేవైసీ చేయకపోవడం అనేది ప్రధాన కారణం. చాలామందికి ప్రభుత్వమే ఈకేవైసీ చేసిందని తెలియజేసింది, కానీ కొంతమందికి పెండింగ్లో ఉంది. ఇది చేయకపోవడం వల్లనే వారికి అమౌంట్ క్రెడిట్ కాలేదు. అలాగే రెండో కారణం ఎన్పిసిఐ యాక్టివ్గా ఉండకపోవడం. అంటే బ్యాంక్ ఖాతాకు ఆధార్తో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా అయి ఉండాలి. అలాంటి వారికి మాత్రమే అమౌంట్ క్రెడిట్ అయింది. ఇప్పుడు ఎవరైతే ఎన్పిసిఐ లింకు లేదో వారు బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ లింకు చేయించుకోవాలి. అలాగే మూడో కారణం వెరిఫికేషన్ టైంలో కొన్ని కారణాల వల్ల తిరస్కరించారు. అంటే భూ యజమాని మరణం, లేదా భూ వివరాల్లో లోపం, సాగు భూములు ఆధార్ లింకింగ్లో సమస్యలు, న్యాయపరమైన సమస్యలున్న భూములకు మరియు ఇరవై వేల పైన శాలరీ ఉన్న ఉద్యోగస్తులకు, వ్యవసాయేతర భూములకు, అక్వా భూములకు ఈ అమౌంట్ అనేది వేయకుండా ఆఫ్ చేయడం జరిగింది. మీకు అమౌంట్ పడిందా లేదా అని తెలుసుకోవడానికి H T T P S P M Kisan dot G O V dot in వెబ్సైట్కి వెళ్ళి అక్కడ now your status కానీ బెనిఫిషరీ స్టేటస్ కానీ క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి దాని ద్వారా మీ యొక్క పేమెంట్ స్టేటస్ని తెలుసుకోవచ్చు. ఎన్పిసిఐ మ్యాపింగ్ ఎలా చేసుకోవాలన్నది మన ఛానల్లో ఒక వీడియో పెట్టడం జరిగింది. దీనికి మీరు దగ్గరలో ఉన్న బ్యాంక్ ద్వారా ఎన్పిసిఐ లింక్ చేయించుకోవచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా ఎన్పిసిఐ అనేది లింక్ చేయించుకోవచ్చు. కానీ దానికి మీ అకౌంట్కి ఆధారు ముందుగా లింక్ అయి ఉండాలి. అలాగే eKYC పూర్తి కాకుండా ఎవరైతే ఉన్నారో వారు రైతు సేవా కేంద్రంకి వెళ్ళి పిఎం కిసాన్ వెబ్సైట్లో కానీ ఈ ఈకేవైసీని ఫింగర్ ప్రింట్ ద్వారా కంప్లీట్ చేసుకోవచ్చు.
అర్హులయ్యి నగదు రాకపోయినట్లయితే ఇప్పటి నుంచి గ్రామ సేవా కేంద్రాల్లో grievance నమోదు చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి మీ ఆధారు, పాస్బుక్, భూపత్రాలు తీసుకెళ్ళి నమోదు చేసుకోవచ్చు. ఈ విడత కౌలు రైతులకు నగదు జమ కాదు. అక్టోబర్ నెల వరకు నిధులు జమ అవుతున్నట్లు వ్యవసాయ శాఖ తెలియజేసింది. మళ్ళీ చెబుతున్నాం, eKYC పూర్తి చేయండి, NPCI mapping చేయండి, అవసరమైతే grievance పెట్టండి. మీకు సహాయం కావాలంటే రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించండి. ఇలాంటి వీడియోలు మీకు ఉపయుక్తకరంగా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.